ఇలా ఎంతకాలం ఈ చాలీ చాలని సంపాదన చూస్తుండగానే అందరూ పెద్దాళ్ళు అయిపోతున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు. జీవితంలో మంచి మంచి మార్పులు సంభవించడానికి, మనం కూడా ఆనందంగా బతకడానికి శ్రీక్రమంలో మహాగణపతి, బాల సుబ్రహ్మణ్యం ఇవన్నీ ఎన్నో పురస్చరణలు చేశాను. కానీ ఆశించినంత ఫలితం ఉండట్లేదు. కర్మతో సంబంధం లేకుండా 21 రోజులు కానీ 40 రోజులు కానీ ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పి కొద్ది రోజులు బయటికి వెళ్ళిపోయి కాశీ కానీ ఉజ్జయిని కానీ ఇలాంటి చోట్లకి ఎక్కడికైనా వెళ్ళిపోయి కొన్ని రోజులు, ఓ 40 రోజులు, ఓ 60 రోజులు సాధన చేసేసుకుని సిద్ధి పొందేసి మళ్ళీ మనం వెనక్కి వచ్చేస్తే జీవితం బాగుంటుంది అనిపిస్తుంది. ఇలా కేవలం శ్రీక్రమానికి సంబంధించినవి, ఇందులో రకరకాల నియమాలు, అవి నిజ జీవితంలో ఒక మనిషి నిజంగా వాడు ఎలా ప్రవర్తించాలనుకుంటున్నాడో అలా ప్రవర్తించడానికి లేకుండా ఉన్నాయి. ఇవన్నీ కాదు, శాబరి విద్య, మంచి శాబరి విద్యను ఎంచుకొని ఒక 40 రోజులు సాధన చేసేయాలి. ఎందుకంటే నేను మొన్న ఒక చోట విన్నాను, దీనికి గురువులు ఎవరో అక్కర్లేదు, సొంతంగా చేసుకోవచ్చనే ఉంది. ఇవాళ బోల్డ్ పుస్తకాలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ భూతకాలం, వర్తమానం ఇవన్నీ కూడా చెప్పేసే విద్యలు చాలా ఉన్నాయి శాబరీల్లో. అలాంటిది ఏదో చేసుకుంటే జూదంలో కానీ గ్యాంబ్లింగ్లో కానీ ఈ మంత్రాలు వాడుకుంటే 10 సంవత్సరాలు కష్టపడి సంపాదించింది అంటే శ్రీక్రమాన్ని చదువుకుని మహాగణపతో సుబ్రహ్మణ్యం ఇలా ఏదో ఒక మంత్రం చేసి జీవితాన్ని మంగళప్రదంగా తీసుకెళ్తూ 10 సంవత్సరాల్లో కూడబెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో దానికి పదింతలు ఒక నెల 2 నెలల్లోనే సంపాదించవచ్చు కదా. జీవితాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి? జీవితం ఉన్నదే ఆనందించడానికి, అనుభవించడానికి. చాలామంది చెప్తూ ఉంటారు, ఇది చాలా కష్టమైన విధానం శ్రీక్రమం, దీన్ని చేస్తూ ఉండాలి, జీవితం బాగానే సాగుతుంది, చివరికి మోక్షం వస్తుంది, దీని కర్మ ప్రభావం ఉంటుంది, కర్మ తగ్గిన తర్వాతే మంత్రం దాని ప్రభావం మనమే చూపిస్తూ ఉంటుంది. ఇలా కానీ అసలు కర్మతో సంబంధం లేకుండా శాబరీ విద్య చేస్తే చాలా మంచి ఫలితం తొందరగా వస్తుంది. శాబరీ విద్య చేయాలి, ఎప్పుడో కాదు, బయలుదేరిపోవాలి. వెళ్ళి కాశీ కానీ ఉజ్జయిని కానీ ఎవరో ఒకళ్ళు అఘోరాలు ఉంటారు కదా, అందుకే గురుముఖంగా చెప్పుకోవాలంటే కొన్ని రోజులు వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళని అడిగి శాబరి విద్య చేసేసుకుంటే తొందరగా డబ్బులు సంపాదించవచ్చు, కుటుంబాన్ని కూడా బాగా చూసుకోవచ్చు, హాయిగా ఉంటుంది అనిపిస్తుంది. చాలామంది ఇవి చేస్తే ఇబ్బందులు వస్తాయంటున్నారు కదా, అది నాకేమర్థమైందంటే అందరికీ తెలియకూడదు ఈ విద్య అనే ఉద్దేశంలో బహుశా ఇలాంటివన్నీ పెట్టుంటారు. వెళ్తాను, ఏదో ప్లేస్కి వెళ్ళిపోయి ముందు మంచి పుస్తకం కొనుక్కుంటాను శాబరి విద్యలకు సంబంధించి. లేకపోతే యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒక వీడియో చూసి ఒక పేపర్ మీద రాసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి ప్రాక్టీస్ చేస్తాను. ఏదైనా సాధించేస్తాను, సాధిస్తాను. శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA, SIMHEE APARAJITA మహామంత్రాలయానికి స్వాగతం. మనలో చాలామంది ఇలాగే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒక 10 మందిని కలిసి మనం మాట్లాడితే 8 మంది పైగా ఇదే ఆలోచన ధోరణిలో ఉన్నారు. తొందరగా మంత్రం సిద్ధించేసేయాలి, దానివల్ల జీవితంలో డబ్బులు సంపాదించాలి, కుటుంబంతో ఆనందంగా గడపాలి, విలాసాలు పొందాలి, ఇలాంటి ఆలోచన. ఒక విద్య చేయడం వల్ల, శాబరి లాంటి విద్య, మనిషి జీవితంలో అనుకున్నవన్నీ అయిపోయి కుటుంబాన్ని జాగ్రత్తగా చక్కగా చూసుకోవచ్చు అనేది నిజమైతే ఎందుకు సన్యసిస్తారు? ఇంకెవరు ఏ వృత్తులు పనులు కూడా చేయరు. ఎందులో ఉండే సమస్య అందులో ఉంటుంది. ఒక వృత్తి చేసేటువంటి వ్యక్తిని తీసుకుంటే పక్కన ఇంకో వ్యక్తి ఇంకో వృత్తి చేస్తున్నాడు, వాడి కేసు చూసి అనుకుంటాడు అనమాట. చక్కగా కూర్చుని చేసే పని టైలరింగ్ లాంటిది అనమాట. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, కాళ్ళు చేతులు ఊపితే చాలు ఇలాగా డబ్బులు సంపాదించవచ్చు. టైలరింగ్ పని చేసే అతను అనుకుంటాడు, నా జీవితం అంతా దీనికే పరిమితం అయిపోయింది, ఎక్కడా సరదాగా బయటికి వెళ్ళి ఏమీ చేయలేని పరిస్థితి, ఇలా ఈ వృత్తిని నేను కొనసాగించలేకపోతున్నానని తన బాధను వ్యక్తపరుస్తాడు. జీవితంలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఎంచుకున్నటువంటి వృత్తిలో సంపూర్ణమైన ఆనందాన్ని పొందలేరు. అలాగే మంత్రాలు ఏవైతే ఉన్నాయో, ఒక మంత్రం, అందున శాబరి మంత్రం అన్నీ కలగజేసేస్తుంది జీవితానికి. అలాంటప్పుడు శ్రీక్రమంలో చెప్పబడినటువంటి మంత్రాలు వీటిని ఎవరు చేస్తారు? వీటిని చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కొన్ని సంవత్సరాలు సుదీర్ఘంగా చాలా కష్టపడి చేయదగింది శ్రీక్రమంలో ఒక మంత్రం.
అలా సుదీర్ఘకాలం పాటు మంత్రాన్ని చేసిన తర్వాత మంత్రసిద్ధి అవుతుందో లేదో తెలియదు. దానివల్ల ఎటువంటి సత్ఫలితాలు వస్తాయి, వాటిని మనం ఎలా అనుభవించవచ్చు, ఇవి కూడా కర్మల మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఏ వ్యక్తికి తగ్గట్టుగా ఆ వ్యక్తికి. కానీ ఒక మంత్రం చేస్తే ఖచ్చితంగా అందరికీ కూడా 40 రోజులు అంటే 40 రోజుల్లో సిద్ధిని కలగజేసి దర్శనం ఇచ్చేసేటువంటి మార్గం శాబరి. వాస్తవంగా ఈ శాబరి అనేటువంటిది కొండ విద్యలు అంటారు, వాటితో సమానమైందనమాట. ఏదైనా ఈ చదువు అది స్పష్టంగా రానటువంటి వారు, ఈ బీజాక్షరాలు అవి పలకలేనటువంటి వారు, న్యాసాలు చేయడం, ఆచమనాలు చేయడం, పంచోపచార పూజలు చేయడం ఇవన్నీ పెద్దగా తెలియని వారు, నేర్చుకునే ఆసక్తి కూడా లేనివారు ఎంచుకునేటువంటి ఒకే ఒక మార్గం శాబరి. ఈ శాబరీల్లో అనేక కోట్ల శాబరీలు ఉన్నాయి. అది కాకుండా అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఆమ్నాయంలో చెప్పబడినటువంటి దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా శాబరి మంత్రాలు ఉన్నాయి. అంటే శ్రీక్రమంలాగా ఒక పండితుడు మాత్రమే లేదా పూర్తిగా చదువుకున్నవాడు జ్ఞాని మాత్రమే చేయదగినటువంటి సాధనా మార్గంగా కాకుండా సర్వులు చేసుకునే విధంగా శాబరిని సృష్టించారు. ఇక ఈ శాబరి విద్యల్లో అనేక రకాలు ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో ఒక విధానం ఉంటుంది, దక్షిణ భారతదేశంలో ఒక ఉంటుంది. ప్రాంతానికి తగ్గట్టుగా శాబరి మంత్రాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి చదువుకున్నాడు ఇదే శాబరి మంత్రం. తను చాలా కాలం ప్రాక్టీస్ చేశాడు, అది సిద్ధి అయింది, ఉపయోగించుకుంటున్నాడు. తన దగ్గరకు ఒక శిష్యుడు చేరాడు. తను సాధన చేసిన క్రమంలో లేకపోతే కొంచెం వయసు పెద్దదవ్వడం వల్ల అది చెప్పిన దాంట్లో, అంటే తనకి ఆశ్రయించిన శిష్యుడు ఉన్నాడు కదా ఆ గురువును, ఆ శిష్యుడికి చెప్పేటప్పుడు కొన్ని కొన్ని పదాలు మారిపోయినా ఈ గురువు దగ్గర ఎలా పనిచేస్తోందో శిష్యుడి దగ్గర అలాగే పనిచేస్తోంది. కానీ ఆమ్నాయంలో చెప్పబడిన మంత్రాలకు అవకాశం లేదు, ఎలా పలకాలో అలాగే పలకాలి. ఇంత వ్యత్యాసం ఉన్నప్పుడు అందరూ కూడా శాబరి విద్యల్లోకి వెళ్ళిపోవచ్చు కదా. ఈ ఆమ్నాయపూర్వకంగా శ్రీక్రమాన్ని ఎందుకు అభ్యసించాలి అనే సందేహం కలుగుతుంది. ఆమ్నాయం ఎప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూ, మన కుటుంబాన్ని రక్షిస్తూ, మనం వెర్రివేషాలు వేయకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కావలసిన మార్గనిర్దేశం చేస్తుంది. శాబరి అలా ఉండదు.
వాడు చెప్పింది జరుగుతుంది, ఇలా చేస్తానంటే చేస్తాడు. కాకపోతే కుటుంబానికి ఏమాత్రం రక్షణ ఉండదు. కుటుంబం అనేటువంటి పదాన్ని కూడా పక్కన పెట్టమంటాడు శాబరీ విద్యలు చేసేటప్పుడు. ఒక సాధారణమైన వ్యక్తి, ఏ శాస్త్రం చదువుకోనివాడు, తన జీవితంలో తన భాగస్వామితో అనుభవించేటువంటి ఆనందాలు ఏవైతే కనీస ఆనందాలు ఉంటాయో అవి కూడా ఈ వ్యక్తి అనుభవించలేడు. శాబరి అంటే సుమారుగా పైశాచిక విధి లాంటిది. అంటే పైశాచిక సాధనలు ఉంటాయి కదా, దాంతో సమానంగా ఉంటుంది. పైశాచిక సాధనలా చేస్తారో శాబరి సాధనలు కూడా అలాగే చేస్తారు. అందులో వాడే ద్రవ్యాలు కూడా రెండిట్లో సుమారుగా ఒకే రకంగా ఉంటాయి. అంటే ఒక్కో ప్రయోగాన్ని బట్టి ద్రవ్యం మారుతుంది, పదార్థం మారుతూ ఉంటుంది. కానీ ఉపయోగించే విధానాలు, అందులో ఉపయోగించే ద్రవ్యం, ఇవన్నీ కూడా పైశాచిక విద్యల్లోనూ అలాగే శాబరి విద్యల్లోనూ ఒకే రకంగా ఉంటాయి. మరి ఇన్నున్నాయి కదా, దీంట్లో శాబరి విద్యని ఎందుకు ఎక్కువ మంది ఇష్టపడతారు అంటే త్వరితమైన ఫలితం సూచిస్తాడు. 40 రోజులని గురువు చెప్పాడంటే ఖచ్చితంగా 40వ రోజుకి పూర్తయిపోతుంది ఆ విద్య. అది కూడా చాలా తక్కువ సంఖ్య ఉంటుంది. బ్రహ్మ విద్యా సంప్రదాయంలాగా బ్రతుకున్నంతకాలం చేసే అక్కర్లేదు, అప్పుడప్పుడు చేసినా దాని యొక్క యాక్టివేషన్ ఎప్పుడు అలాగే స్థిరంగా ఉంటుంది. శాబరీ విద్యలు కుటుంబం పట్ల ఆపేక్ష కలిగి ధర్మబద్ధంగా, అంటే కాస్త మంచిగా ప్రశాంతంగా జీవిద్దాం అనుకున్న వారు ఎవరూ కూడా చెప్పుకోరు. ఎవరైతే జీవితంలో నేను సర్వం కోల్పోయాను, ఇంకా కొత్తగా కోల్పోయేది ఏం లేదు, ఏదో ఒక విద్య నేను జీవితాంతం చేయలేను, నేను ఓ బ్రహ్మ విద్యా సంప్రదాయం చెప్పుకుని గురువుగారు చెప్పినట్టుగా 10 ఏళ్ళు చేయాలంటే 10 సంవత్సరాల పాటు దాన్ని పట్టుకుని నేను సాధన చేయలేను, ఆ తర్వాత వచ్చే ఫలితం మీద కూడా నాకు నమ్మకం లేదు అనుకునే వాళ్ళు ఎంచుకునే ఏకైక మార్గం శాబరి. శాబరిలో ప్రమాదకరమైనవే కాదు, మంచివి కూడా ఉంటాయి. కానీ ప్రమాదకరమైనటువంటి సాధనలు ఇచ్చిన ఫలితాన్ని శుద్ధ విద్యలు, అంటే శాబరిలో కూడా శుద్ధ విద్యలు ఉన్నాయి, అవి ఇవ్వలేవు. ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటండి అనుకోవచ్చు. ఒక శక్తిని ప్రేరణ చేయాలి. అలా ప్రేరణ చేయాలంటే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి బతిమాలడం, రెండోది భయపెట్టడం. ఈ రెండిట్లో ఏదో ఒక విధానాన్ని ఎంచుకుంటూ ఉంటారు. ఈ భయపెట్టే విధానం ఉంది చూసారా, ఇవన్నీ తీవ్రతరమైన విద్యలో ఉపయోగిస్తారు. శ్రీక్రమంలో కూడా ఒకానొక సందర్భంలో, అంటే ఒకే ఒక మంత్రాన్ని తీవ్రంగా సాధన చేసేసిన తర్వాత గురువుగారు చెప్పింది అనగానే ఎక్కువ సంఖ్య ఎక్కువ రోజులు తదేకంగా చేసేస్తూ ఉన్నాడు. అప్పటికి కూడా ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క కృప సాధకుడికి లేకపోతే కనుక మంత్రాన్ని భూర్జపత్రం మీద రాసి హోమంలో కాల్చేయమంటాడు.
అది క్రోధ విధి అంటాడు, కోపంతో కూడినటువంటి విధానం అని. అలాగే శాబరిలో రెండు రకాలని చెప్పాను కదా, అందులో కూడా సుమారుగా శుద్ధ విద్య అనేది పదం ఉపయోగించవచ్చు, ఎందుకంటే అవి సాత్వికంగా ఉంటాయి అన్నమాట. రెండో తామసంగా ఉంటుంది. మంత్రాధిష్టాన దేవత KAALI అనుకుందాం. ఆ కాళీని రెండు రకాలుగా ప్రేరణ చేయొచ్చు. ఒకటి, అమ్మవారిని ప్రశాంతంగా భావించి శుద్ధ విద్యా సంప్రదాయం అంటే ఆవిడ్ని పొగుడుతూ కీర్తిస్తూ ఆవిడికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టి చక్కగా నిరంతరం ఆవిడ స్మరణ చేస్తూ చేసేటువంటి సాధన మార్గం. రెండోది, శాబరీ విద్యల్లో కొన్ని తిట్లు ఉంటాయన్నమాట. మంత్ర అధిష్టాన దేవతనే తిడుతూ చేస్తారు జపం. దానివల్ల వాళ్ళ కోపం వచ్చేస్తుంది తీవ్రంగా. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఎలాగ శాంతింప చేయాలి అనేది గురువుగారు చెప్తారు. అందుకే అన్ని మంత్రాలు పుస్తకాల్లోనూ సామాజిక మాధ్యమాల్లోనూ చూసి చేయొద్దంటారు. చెప్పుకోదగినవి ఖచ్చితంగా గురువు దగ్గర చెప్పుకోవాలి. కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. ఆంజనేయానికి సంబంధించిన శుద్ధ విద్యలు ఉన్నాయి. అవి ఒకవేళ సామాజిక మాధ్యమంలో దొరికినా చేసుకోవచ్చు అని ఎవరైనా ధృవీకరిస్తే కనుక ప్రయత్నం చేయొచ్చు. అన్ని విద్యలు అంటే శాబరీ విద్యలకి ఉపదేశం అక్కర్లేదు దేనికైనా అనుకోకండి. చాలా మంత్రాలకు ఉపదేశాలు ఉన్నాయి. అది కూడా ఏమిటి ఉపదేశం? ఎవరైతే గతంలో చేసి ఉన్నారో ఆ విధానం వాళ్ళ దగ్గర చెప్పుకోవడం ఉంది తప్ప ఒక వ్యక్తిని ఆశ్రయించి ఆ వ్యక్తికి ఉన్నా లేకపోయినా ఆ వ్యక్తి నుంచి శాబరీ మంత్రాలు చెప్పుకుందుకు లేదు. శ్రీక్రమంలో ఉన్న వాళ్ళు శాబరీ విధానం చేయొచ్చా అనే సందేహం కలుగుతుంది. శ్రీక్రమంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే పూర్ణదీక్ష పూర్తయిపోయినటువంటి వాళ్ళు శాబరీ విద్యలు కేవలం అవసరానికి, అవసరం అంటే చిన్న చిన్న పనులు దృష్టి తీయడానికి, స్ఫోటకాలు తొలగించడానికి, పరబాధలు ఏవైనా ఉంటే ఆ వ్యక్తి శరీరం మీద తీవ్రంగా పడిపోకుండా ఉండడానికి, అంటే ఆ వ్యక్తిని రక్షించుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అంటే అలాంటివి మాత్రమే చెప్పుకోవాలి, అలాంటివి మాత్రమే సాధన చేయాలి. ఇక శ్రీక్రమంలో పూర్ణ దీక్ష కాలేదు. పూర్ణ దీక్ష కన్నా ముందు ఏదైతే పాదుకాంతం కావచ్చు, ఇంకోటి కావచ్చు, మహావిద్యాక్రమం చెప్పుకున్న వ్యక్తి అయినా శాబరి చేయొచ్చు. శాబరిలో తీవ్రతరమైనటువంటి ప్రయోగ విధులు ఏవైతే ఉంటాయో అవి పూర్ణ దీక్షితులు చేయడానికి అర్హులు కాదు. దానివల్ల ఏం జరుగుతుందంటే శ్రీక్రమం యొక్క పటుత్వం బలహీనపడుతుంది. అంటే ఈ క్రమాన్ని వీడు ఆచరిస్తాడు కదా, దీనివల్ల ఈ వ్యక్తికి ప్రాప్తించినటువంటి పట్టు ఏదైతే ఉంటుందో అది ఈ చిన్న చిన్న ప్రయోగాలు, శాబరిలో ఉపయోగించే ప్రయోగాలు చేయడం వల్ల బలహీన పడిపోతూ ఉంటుంది. అందుచేతనే శ్రీక్రమంలో ఉన్న వాళ్ళు సాధారణంగా శాబరి విద్యల జోలికి వెళ్ళరు. కేవలం అరకొరగా ఏవో ప్రదర్శన చేయాలనుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు, ఏదైనా సరే నేను అనుకున్న సాధించేసేయాలి ఖచ్చితంగా, అది మంచైనా చెడైనా పర్వాలేదు అనుకునేవారు మాత్రమే వెళ్తారు. సగటు సాధారణమైన వ్యక్తి శాబరి ఎంచుకోవచ్చా?
శాబరిని ఎంచుకోవచ్చు. తొలి రోజుల్లో ఎలాగైతే అభిమానాన్ని చాటారో దేవత మీద, ఎప్పటికీ కూడా అలాంటి అభిమానాన్ని కొనసాగిస్తానన్న బలమైన నమ్మిక మీలో ఉంటే కనుక శాబరి చెప్పుకోవచ్చు. అలా కాకుండా మనం చెప్పుకునే రోజుల్లో, సిద్ధయ్యే రోజుల్లో ఒకలా ప్రవర్తించి, అది మనకి కలిగిన తర్వాత, విద్య తాలూకా ఫలితం మనం పొందిన తర్వాత, వినియోగించుకోవడం మొదలుపెట్టిన తర్వాత నిర్లక్ష్యం చేస్తే కనుక అదే శాబరి క్రమక్రమంగా ఏ రోజుకు ఆ రోజు బలహీనపరుస్తూ ఉంటుంది వాడిని, వాడి కుటుంబాన్ని కూడా. మొదట్లో చెప్పాను, జీవితం చాలా విలువైంది, ఏదైనా ఇక్కడే అనుభవించేసేయాలి, అందుచేత నేను శాబరి చేసేస్తాను అన్న మాట చెప్పాను కదా. ఇంక ఏ రకంగానూ జీవితంలో ఏ బాధ్యతలు లేవు, ఏ ముచ్చటా లేదు అనుకున్న వ్యక్తి ఏదో వివాహానికి అనర్హుడు ఉంటాడు ఒకడు, కానీ పురుషుడే. ఆ అర్హత అనేది ఏంటంటే వాడి స్థాయి అన్నమాట. వాడి అర్హతని కోల్పోయేలా చేసింది ఆ స్థాయి. కానీ వాడి వివాహం పట్ల వ్యామోహం ఉంది, అంటే చేసుకోవాలనే అభిలాష ఉంది, కానీ వాడికి సంబంధాలు ఎవరు ఇవ్వట్లేదు. అలాగే వాడి వయసు పెద్ద అయిపోయింది, వాడు వార్ధక్యంలో కూడా వచ్చేసాడు, వివాహం కాలేదు వాడి. కారణం వాడి స్థితి అన్నమాట. లేదా ఒక రోగి, వాడిని చూసినా వాడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది కలిగించేటువంటి శారీరకమైన రోగం కలిగిన వ్యక్తి. వీళ్ళల్లో నా ఈ జీవితంలో నేను కొన్ని వాంఛలు అనుభవించాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు ఎలాగైతే భౌతికంగా ఇంకా ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా కానీ వ్యక్తి చేదరించుకోవడమే తప్ప ఆ వ్యక్తి కోరుకునేటువంటి ఆనందాన్ని వీడికి అందించే పరిస్థితి లేనప్పుడు మాత్రమే కొన్ని సాధనలు చెప్పబడ్డాయి, అప్సరా సాధనలు లాంటివి. అలాగే శాబరీ చేయాలన్నా ఇంకా జీవితంలో పెద్ద ఏమీ లేదు, అంతా అయిపోయింది, ఏదైనా సరే 4 రూపాయలు సంపాదించాలి, ఉన్నన్ని రోజులు ఏదో ఆనందంగా కాలక్షేపం చేసేయాలి అంటే ధనం వల్ల మాత్రమే ఆనందం కలుగుతుంది అని కొంతమంది అభిప్రాయం. అటువంటి వాళ్ళకి ఇది వర్తిస్తుంది అన్నమాట. మన దగ్గర ఏది ఉండదో దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. జీవితంలో కొంతమంది కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళ ఆలోచన ఎప్పుడు దాని గురించే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు మిస్ అయిపోయారు కాబట్టి. దొరికిన దాని గురించి ఆలోచించరు వాళ్ళు, ఏదైతే కోల్పోతారో దాని గురించి ఆలోచిస్తారు. అలాగే ఏ వ్యక్తి దగ్గర ఏది ఉండదో దాని గురించి ఆలోచిస్తాడు. సంపాదించడం కోసం చాలా కష్టపడతాడు, రోగాన్ని తెచ్చేసుకుంటాడు, డబ్బులు చాలా సంపాదించేశాడు, అప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచిస్తాడు. వాడి దగ్గర అది లేదు కదా, ఇప్పుడు అది దాన్ని మళ్ళీ వృద్ధి చేసుకోవడానికి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏది మనం కోల్పోతామో, ఏది మన దగ్గర ఉండదో దాని గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. ఎవరైనా అంతే.
అలాగే ఈ శాబరి విధి ఏదైతే ఉందో ఇది ఎవరు చేయాలంటే, నాకు ఇంకా మార్గం లేదు, ఇంకా బ్రతుకు తెరువు లేదు నాకు, ఖచ్చితంగా నేను ఏదో ఒక పని చేసి, అంటే ఇలాంటి విద్యలు ఏదో చేసి కాలక్షేపం చేయాలి, దీనికోసం సంవత్సరాలు సంవత్సరాలు వెచ్చించలేను, ఉన్న సమయం చాలా తక్కువ, కాబట్టి ఏదో ఒక 6 మాసాలు సంవత్సరము గురువుని చేరి లేదా ఒక క్షేత్రానికి వెళ్ళిపోయి సాధన చేసుకోవాలి, తద్వారా నేను అనుకున్నటువంటి ఫలితాన్ని పొందాలనుకునేటువంటి వారికి మాత్రమే శాబరి సహకరిస్తుంది, వారికి ఉపయోగం. మంచి గృహస్థాశ్రమ జీవితం, ప్రశాంతమైన వాతావరణం, జీవితంలో కొంచెం మంచిగా బ్రతికితే చాలు అనుకునేవాళ్ళు శ్రీక్రమానికి వెళ్ళాలి. అది వెంటనే ప్రభావాన్ని చూపించదు. నేను గతంలో కూడా చెప్పాను, క్షుద్రానికిను మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి ప్రథమ, ద్వితీయ, తృతీయ విధులకి సంబంధించి వ్యత్యాసం. ఈ మంత్రశాస్త్రంలో ఆమ్నాయపూర్వకంగా చెప్పబడినవన్నీ కూడా పాలతో సమానం. చతుర్థ విధులు, తీవ్రమైన తాంత్రిక విధులన్నీ కూడా మద్య సమానం. మద్యం అంటే సుర. ఇక పాలు తీసుకోవడం వల్ల వీడిలో వెంటనే తీవ్రత కానీ ధాతుపుష్టి కానీ ఏమీ ఉండవు. కానీ వృధాన పాలు తాగడం అంటే అది లోపలికెళ్ళి ఏం మంచి చేయాలో చేసుకుంటుంది లోపల, అది పైకి కనిపించదు. కానీ మద్యం స్వీకరించిన వెంటనే ఈ ప్రపంచాన్ని మరిచిపోయేలా చేసి ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ ప్రపంచానికి వాడు రాజు అనమాట. అది ఎంతసేపు? అదే దీర్ఘకాలికంగా జీవితాంతం ఉంటుందా? వాడు అది గ్రహించిన తర్వాత సమస్యలు మర్చిపోతాడు. ఆ మత్తులోంచి బయటకు వచ్చాక సమస్యలు పోతాయా? శాబరి విధానం, శ్రీక్రమం కూడా అంతే. నాకు ఇవన్నీ కాదండి, నేను ఉన్నంతకాలం కూడా రోజు నేను ఆ మద్యాన్ని స్వీకరిస్తూ ఉంటాను, నాకు బయట మార్పులు ఏం అక్కర్లే, కనీసం మానసికంగా ఆంతరంగికంగా నేను ఈ సమస్యలు మర్చిపోతే చాలు అనుకునేవాడిని సరే అయితే నువ్వు కాలక్షేపం చేయని చెప్తారు. అంటే శాబరి విధులు చెప్పుకోవాలి. నా జీవితం విలువైంది, ఇప్పుడు కాకపోతే రేపైనా సరే నేను ఒక ఖ్యాతిని సంపాదించాలి, తృప్తితో జీవించాలి. వెళ్ళిపోయేటప్పుడు కూడా అదే తృప్తితో నేను జీవితాన్ని చక్కగా ఆస్వాదించాను, నా కుటుంబానికి న్యాయం చేశాను, వాళ్ళకి కావలసినవన్నీ కూడా వారికి అమర్చాను. భౌతికంగా నేను లేకపోతే లేనేమో బహుశా, కానీ లోటు అంటే నేను లేని లోటు ఏదైతే ఉంటుందో ఆ లోటుని భర్తీ చేసే దిశగా నేను అన్నీ కూడా వనరులు సృష్టించాను అనుకునేలా చేస్తుంది శ్రీక్రమం. కాబట్టి అందరూ తెలుసుకోండి, శాస్త్రంలోకి ప్రవేశించే ముందు మనం ఎంచుకున్నటువంటి మంత్రం, దాని లక్షణం, అది మన మీద ఏ రకమైన ప్రభావం చూపిస్తుంది, దానివల్ల మంచే ఉంది చెడే ఉంది, దాన్ని అసలు ఎలా ప్రేరణ చేయాలి, మనం అసలు ఏ శాస్త్రంలో చెప్పబడిన విధానాలు ఉన్నాయి కదా, వాటిల్లో దేనికి అర్హులం, అర్హత అనేది నేను వేరే రకంగా చెప్పట్లేదు.
రోజువారీ సమయం ఉంటుంది మనం చేసుకునే వృత్తులు పనుల్ని బట్టి. కానీ నేను ఒకటి చెప్తాను, అన్నీ మానేసి ఇందులోకి అయితే రావద్దు. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ శ్రీక్రమంలో సాధన చేసుకోవాలి. అన్నీ మానేసి నేను ఇందులో కూర్చుని నేను దీనికోసమే సాధన చేస్తానంటే దానివల్ల ఉపయోగం చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా రోజు రోజుకి వాడి సమస్యలు జటిలం అవుతాయి తప్ప, ఎందుకంటే ఏ పని చేయడు కదా. కేవలం సాధన చేయడం చేత అన్నీ మారిపోవు. మన ప్రయత్నం కూడా అలాగే ఉండాలి. ప్రయత్నం ఎప్పుడైతే బలంగా ఉంటుందో మన సాధన మనకు సహకరిస్తుంది. శ్రీక్రమంలో చెప్పబడే సూత్రం అదే. కాబట్టి చక్కగా నేను అలాగా జీవితాన్ని ఆనందంగా అనుభవించి నా వెనకాల నన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ ఉద్ధరించి నేను వెళ్ళిపోయినా పర్వాలేదు అనుకునేటువంటి ఆ ఆలోచన దృక్పథం ఉన్నవాళ్ళు మాత్రం శ్రీక్రమంలోకి వెళ్ళాలి. కాదు, నేను జీవితాన్ని అనుభవించేసేయాలి అంటే నేను అనుకున్న ఆనందాలన్నీ పొందేసేయాలి, బోలెడు డబ్బులు సంపాదించేసేయాలి, ఇంకా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క రక్షణ వాటితో నాకు పెద్ద సంబంధం ఏం లేదు, నా అంతటి నేను ఎంత ఆనందాన్ని అనుభవించాను అనేది ముఖ్యం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు శాబరీలు ఎంచుకోండి. శాబరి దీర్ఘకాలికంగా పనిచేయదు. శ్రీక్రమంలో చెప్పబడిన మంత్రాలు తొలుత ప్రారంభ దశలో ప్రభావం చూపించకపోయినా, అంటే ఆ జప ఫలాన్ని ఇవ్వలేకపోయినా భవిష్యత్తులో వీడిని రక్షించుకుంటూ ఉంటాయి. శాబరీల్లో కొండ విద్యలు కూడా ఉంటాయి, అలాగే ప్రామాణికమైనవి ఉంటాయి. నాద్ సంప్రదాయంలో కూడా, అంటే ఇప్పుడు నాద్ సంప్రదాయం అంటే పూర్వదీక్ష చెప్పుకున్న వాళ్ళు నాద్ సంప్రదాయంలో చెప్పుకుంటే చివర ఆనందనాథ అని వస్తుంది, నాథ్ అని ఖచ్చితంగా వస్తుంది. ఉత్తర భారతదేశం అయిపోతే నాథ్ అని వస్తుంది, మనకి నాథ అని వస్తుంది. ఇప్పుడు నా పేరు KAMALANANDANADHA లాగనమాట నాథ్ సంప్రదాయం. ఇక ఇదే సంప్రదాయంలో శాబరీలు కూడా ఉంటాయి. నాథ్ సంప్రదాయంలో శ్రీక్రమం చెప్పుకున్నటువంటి వాడు నాథ్ సంప్రదాయంలోనే శాబరీ విద్యల్లో శుద్ధ విద్యలు మాత్రమే ఎంచుకోవాలి. తీవ్రతరమైనటువంటి తామస విద్యలు చేయడానికి అర్హుడు కాదు. ఈ వివరం అంతా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చెప్పాను గతంలో, మీ ముందుకు మరలా కొత్తగా ప్రతిరోజు కనిపించే దిశగా సమయం ఎక్కువ వెచ్చించి యూట్యూబ్ కోసం వీడియోలు పొందుపరుస్తానని చెప్పి, అందులో భాగంగా ఇదో ప్రయత్నం. పీఠానికి సంబంధించిన విధులన్నీ సంపూర్ణంగా ఉగాది నుంచి ప్రకటించబడతాయి, నిర్వహించబడతాయి. ఈ లోపల అప్పుడప్పుడు ఒక మంచి విషయాన్ని తీసుకుని మీ ముందుకు వస్తూ ఉంటాను. నలుగురికి అర్థమయ్యే దిశగా ఇక మీదట వీడియోలు చేయాలని ఆలోచిస్తున్నాను. అంటే నా పదజాలం కూడా కాలమానానికి తగ్గట్టుగా, ప్రస్తుత రోజులకు తగ్గట్టుగా మాట్లాడుతూ మీ అందరికీ కూడా శాస్త్ర విలువల గురించి లోతైన అంశాలు ఎంతవరకు ప్రకటించచ్చో అంతవరకు ప్రకటించి, నా అనుభవాలు, గురువుల యొక్క ఆశీస్సుల వల్ల వారి ద్వారా గ్రహించిన జ్ఞానామృతం ఏదైతే ఉందో అది మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.